శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీత నిత్య పారాయణ సందర్భంగా ఈరోజు రెండవ రోజు భగవద్గీత మొదటి అధ్యాయం అర్జునుని విషాద యోగం నుండి మొదటి ఐదు శ్లోకములను చదివి దాని భావమును కూడా వినిపిస్తాను. శ్రద్ధగా వినండి, ఎందుకంటే అవకాశం మీరు అదే పనిగా కావాలని ఎక్కడికి వెళ్ళలేరు. కాబట్టి నేను చక్కగా అర్థవంతంగా, భావయుక్తంగా, రాగయుక్తంగా భగవద్గీతలోని శ్లోకాలను చదువుతూ మీకు వినిపిస్తూ అందులో ఉన్నటువంటి అర్థాన్ని, పరమార్థాన్ని కూడా తెలుపుతా. కాబట్టి చక్కగా వినండి, శ్రద్ధగా తెలుసుకోండి. మొదటి అధ్యాయం అర్జున విషాదయోగ. ధృతరాష్ట్ర ఉవాచ. చూడండి, భగవద్గీత ఎంత మహాగ్రంథము. ఇలాంటి గ్రంథము ఎలా ప్రారంభమవుతుంది? ఆ ధృతరాష్ట్రుని మాటలతో. దుష్టుడు వాడు, అంధుడు, అంతేకాదు కనీసం ఇంకిత జ్ఞానము కూడా లేనటువంటి అజ్ఞాన తిమిరములో ఉన్నటువంటి, శారీరకంగానే అంధుడు కాదు, మానసికంగా కూడా అంధుడు. అలాంటి వాని యొక్క మాటతో ప్రారంభమవుతుంది భగవద్గీత. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, కురుక్షేత్రములోని ధర్మక్షేత్రములో నా తనయులు పాండు తనయులు యుద్ధము చేయగోరి వారై సమకూడిన తరువాత ఏమి చేశారు? చూడండి, వీడు ఎంత స్వార్థపరుడు. నా కుమారులు, చూడండి మొదట ఎంత స్వార్థం. నా నా కుమారులు పాండు కుమారులు కురుక్షేత్రంలో, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రములో ఏమి చేసిరి? యుద్ధము చేయాలని సన్నద్ధులై ఉత్సాహముతో అక్కడ చేరి వారు ఇప్పుడు ఏమి చేయుచున్నారు అని అడిగాడు. ఎంత కుతూహలం చూడండి. తరువాత రెండవ శ్లోకం. సంజయ ఉవాచ, ధృతరాష్ట్రుని మాటలకు సమాధానం, ప్రశ్నకు సమాధానం. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్థదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ రాజా వచనమబ్రవీత్. భావము: సంజయుడు పలికెను, ఓ రాజా, ఓ ధృతరాష్ట్ర మహారాజా, పాండు తనయుల ద్వారా వ్యూహముగా ఏర్పాటు చేయబడినట్టి సైన్యమును చూసిన తరువాత రాజగు దుర్యోధనుడు తన గురువు దగ్గరికి వెళ్ళి ఈ మాట పలికెను. కురుక్షేత్ర రణరంగంలో తనకు పెద్ద సైన్యం ఉంది దుర్యోధనునికి, పంతొమ్మిది అక్షౌహిణుల సైన్యం ఉంది. పాండవుల సైన్యం అందులో సగం కూడా లేదు. అయినా వీడికి భయం. ఆ పాండవుల యొక్క సైన్యాన్ని చూశాడు, బాగా పరికించి చూశాడు. పాండు తనయుల ద్వారా, పాండు కుమారుల ద్వారా వ్యూహాత్మకముగా చక్కని యుద్ధ వ్యూహ రచనతో ఏర్పాటు చేయబడినట్టి సైన్యమును చూసిన తరువాత రాజగు దుర్యోధనుడు తన గురువు దగ్గరకు వెళ్ళి, ఆ రోజు తొలి రోజు యుద్ధానికి సైన్యాధ్యక్షుడెవరు? కురుపాండవులకు గురువైనటువంటి శ్రీ శ్రీ ద్రోణాచార్యుల వారు. సైన్యం చూసినాక ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్తున్నారు ఆయనతో ఏదో చెప్పడానికి. ఈ మాటలు పలికెను. ఈ విధంగా తన గురువైన ద్రోణాచార్యునితో దుర్యోధనుడు పలికెను. ఏమని పలుకుతాడో మూడవ శ్లోకంలో తెలుసుకుందాం. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యం మహతీం సమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. మరొక్కసారి పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం సమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా తవ శిష్యేణ ధీమతా. భావం తెలుసుకుందామా? ఓ ఆచార్య, ఓ ద్రోణాచార్య, ఓ గురువర్య, మీ బుద్ధి కుశలుడైన, అంటే మీతో బుద్ధిలో తెలివిలో సమానుడైన శిష్యుడు అయిన ద్రుపద తనయుని, ద్రుపద మహారాజు యొక్క కుమారుని ద్వారా దక్షతగా ఏర్పాటు చేయబడిన పాండు సుతుల గొప్ప సేనను చూడండి. ఇక్కడ పాండవుల సైన్యాన్ని మెచ్చుకుంటున్నాడు, గొప్ప సైన్యం అని. ఇది కలలో అయినా ఊహించగలమా? కానీ ఇక్కడ ద్రోణాచార్యుని రెచ్చగొడుతున్నాడు. చూడండి ద్రోణాచార్యుల గారు, మీ సహచరుడు మిత్రుడు అయిన ద్రుపద మహారాజు యొక్క కుమారుడు దుష్టద్యుమ్నుని చేత, అంటే ఆ రోజు పాండవ సైన్యానికి సైన్యాధ్యక్షుడు ఎవరు? దుష్టద్యుమ్నుడు. దుష్టద్యుమ్నుని చేత చక్కగా వ్యూహాత్మకంగా తీర్చిదిద్దబడిన పాండు సైన్యమును, మహాపాండు సైన్యమును చూసి, చూడుడు, బాగా చూడండి అంటే ఇక్కడ ఉద్దేశం రెచ్చగొట్టడం. నాలుగవ శ్లోకం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ద్రుపదశ్చ మహారథః. చూడండి ఎంత తెలివితేటలు, చావు తెలివితేటలు అంటే ఇవే. అతి తెలివి అంటారు కదా, ఇదే దుర్యోధనుడిదే. ఇక్కడ ఈ సైన్యములో, పాండు సైన్యములో గొప్పలు చెప్పి పొగుడుతూ అవమానపరుస్తున్నాడు గురుదేవుణ్ణి. ఎవరైనా చేస్తారా? ఒక్క దుర్యోధనుడు తప్ప. ఇక్కడ ఈ సైన్యములో భీమార్జునులతో సమానంగా యుద్ధం చేయగలిగే శూరులైన ధనుర్ధనులు చాలామంది ఉన్నారు. ధనుర్ధరులు అంటే వీరులు చాలామంది ఉన్నారు. వారెవరో చూడండి. యుయుధాముడు, విరాటుడు, ద్రుపదుడు మొదలగు వారు మహాయోధులు. చూడండి, పొగుడుతున్నారు. అవతల సైన్యంలో, పాండు సైన్యంలో అందరూ మహాయోధులే ఉన్నారు. మీరు ఎలా యుద్ధం చేస్తారో. ఈనాటికి చివరి శ్లోకం, ఐదవ శ్లోకం. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజస్య వీర్యవాన్ కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్ కుంతి భోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. పురుజిత్ కుంతి భోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. చూడండి ఎలా పొగుడుతున్నాడు. భావం తెలుసుకుందాం. దృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురజిత్తుడు, కుంతిభోజుడు, శైభ్యుడు వంటి శూరులైన మహాయోధులు కూడా ఉన్నారు. పాండవ సైన్యాన్ని తక్కువగా అంచనా వేయొద్దండి. మహావీరులు, మహాధనుర్ధనులు, మహా పోరాట యోధులు ఉన్నారు అని వాళ్ళ పేర్లన్నీ వరుసగా ఒక్కొక్కరి పేరే చెబుతూ దుర్యోధనుని అహంభావాన్ని, అంటే గురువు పట్ల అతనికి ఉన్నటువంటి చులకన భావాన్ని ఈ శ్లోకంలో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే రారాజైనటువంటి దుర్యోధనుడు చిన్న మనసు, అంటే కుయుక్తులతో కుటిల బుద్ధితో యుద్ధాన్ని గెలవాలని అవతల ఉన్నటువంటి మహావీరుల పేరు పేరున చెప్పడంతో ఏమవుతుంది? ఆ యొక్క ఆనాటి సైన్యాధ్యక్షుడైనటువంటి ద్రోణాచార్యులకు రక్తం ఉడికిపోతుంది. దాంతో ఆయన ఏం చేస్తాడు? యుద్ధం భయంకరంగా చేసి శత్రువులను చీల్చి చెండాడుతాడని అతని యొక్క దురుద్దేశ్యం. అర్థమైంది కదా? శుభం భూయాత్. మహాభారతాన్ని చదవండి, ఇతరుల చేత చదివించండి. మహాభారతములో యుద్ధ రంగములో చెప్పబడినటువంటి ఈ భగవద్గీత యొక్క ప్రాశస్త్యాన్ని గుర్తించండి. దాని ప్రాశస్త్యం తెలిపే ఒక శ్లోకం చెప్పి ముగిస్తాను. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థావత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్ దుగ్ధం భోక్త గీతామృతం మహత్. సకల ఉపనిషత్తుల సారాన్ని గోవుగా చేసి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడే గోపాలకుడై పార్థుణ్ణి అర్జునుని దూడగా చేసి ఆ ఆవు నుండి పాలధారను పిసుకుతున్నాడు. అంటే గీతామృతం అనే పాలధారను తాను పిసుకుతూ ఎవరెవరికి ఎంత ఆసక్తి ఉందో, అనురక్తి ఉందో వారు ఈ గీతామృతాన్ని ఎంతైనా క్రోలండి, తాగండి, తాగి తరించండి అని చెప్పడంలో నిజంగా శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఇంతటి ఉద్గ్రంథాన్ని అర్జునుని ద్వారా మనకు అందించడం మన అదృష్టం. గీతామృతం పీత్వా పునర్జన్మ న విద్యతే. గీతా సుగీతా సకల శాస్త్ర విస్తరైః. గీత సుగీత సకల శాస్త్రములకు విస్తరించిపోయినటువంటి గీత భగవద్గీత చాలా గొప్పది. శుభం భూయాత్.